కామకోటి పీఠానికి చాలా ఆంతరంగికులుగా ఉండేవారు. పెద్ద స్వామికే కానీ లేక శ్రీ జయేంద్ర సరస్వతి మహారాజ్ గారికే కానీ చాలా ఆంతరంగికులుగా ఉండేవారు. మా గృహంలో ఆ కామకోటి పీఠము యొక్క ప్రతిష్ట ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉండేది. ఆ విధంగా చిన్నప్పటి నుంచి ఆ పీఠమునకు హార్దికంగా దగ్గరగా నికటంగా ఉన్న నేను ఈనాడు ఈ 60వ ఉత్సవంలో పాల్గొనడము మహాభాగ్యంగా నేను పరిగణిస్తూ ఉన్నాను. శంకరాచార్య పీఠము అనేది ఒక దర్శనమునకు, అంటే ఒక విషన్, ఒక ఫిలసాఫికల్ విషన్, ఒక ఆధ్యాత్మిక దృష్టికి అది చిహ్నంగా ఉంటుంది. పీఠము అది ఫిజికల్ సైజు, దాని చుట్టూ ఉన్నటువంటి ఈ భౌతికమైన విషయములకు కాకుండా కేవలము ఒక దర్శనము, శంకర భగవత్పాదులు ప్రపంచానికి అందజేసినటువంటి ఒక విషన్, ఒక దర్శనానికి ప్రతినిధిగా పీఠము ఒక సింబల్గా, ప్రతీకగా ఆ పీఠాధిపతి కానీ పీఠము కానీ పనిచేస్తూ ఉంటాయి. ఆ విషన్, ఆ దర్శనం ఏమంటే ఆత్మావా ఇదగుం సర్వం, ఈ సృష్టి అంతా కూడా, ఈ జగత్తంతా కూడా ఆత్మస్వరూపమే అయి ఉన్నది. శంకర భగవత్పాదులు ఉపదేశ సాహస్రిలో నా తత్వదృక్ స్వాన్యమతిర్హి కశ్చిత్ అని అంటారు. అంటే ఆత్మతత్వము తెలుసున్నవాడు ఎవడూ కూడా తనకంటే భిన్నమైన దానిని, తనకంటే ఇతరమును దర్శించడు. అనగా ఈ సృష్టిలో కేవలము మన వర్ణము, వర్గము, కులము మాత్రము వారేగాక మొత్తం విశాల హైందవ సమాజం అంతా కూడా ఆత్మస్వరూపమే అయి ఉన్నది. అంతేకాకుండా సకల మానవాళి కూడా ఆత్మయే అయి ఉన్నది. యదిదం సర్వం సహా ఆత్మ, ఈ సర్వము, ఆల్ ఎగ్జిస్టెన్స్, ఉనికి సర్వము కూడా ఆత్మస్వరూపము యొక్క ఉనికిలో అంతర్గతమే అవుతుంది తప్ప ఆత్మకు బహిహి ఏది ఉండదు. తనకంటే ఇతరమును దర్శించేవాడు తత్వవేత్త ఎన్నటికీ కాజాలడు అని శంకర భగవత్పాదులు అంటారు. ఆ దర్శనము, ఆ ఆత్మ అనుభూతి ఎటువంటిదంటే, అది ఎంతటి విశాలమైనదంటే సకల సృష్టిని, సకల మానవాళిని, సకల ప్రాణికోటిని, అంతేకాకుండా సకలమైన ఉనికిని తన యందు, తన ఉనికిలో అంతర్గతంగా దర్శించేటువంటి ఆ దర్శనము. అటువంటి దర్శనమునకు శంకరాచార్య పీఠము ఒక ప్రతీక. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత హే అర్జున, నేను సకల ప్రాణుల హృదయంలో ఏ ఆత్మ చైతన్యముగా ఉన్నదో ఆత్మ చైతన్యము నేనే అయి ఉన్నాను అని అంటాడు. అటువంటి సర్వాత్మభావము, సర్వము ఆత్మ యొక్క ఉనికి యందు అంతర్గతమవుతుంది. All existence is included in my existence అనేటువంటి ఒక మహోన్నతమైన దర్శనము. ఈ దర్శనము కారణంగానే, ఈ విషన్, ఈ అనుభూతి కారణంగానే భారతదేశము విశ్వమునకు జగద్గురు స్థానంలో నిలిచి ఉన్నది. జగద్గురు అంటే అభిప్రాయం అది. స్వామి వివేకానంద ఈ దర్శనమునే ప్రపంచంలో ప్రతిష్ఠించి ఆయన విశ్వజనీనమైన ఆదరాన్ని చూరగొనగలిగినాడు. ఇటువంటి దర్శనమునకు శాంకర అద్వైత పీఠము ప్రతీకగా, సింబల్గా ఉంటూ ఉంటుంది. అటువంటి మహోన్నతమైన, సర్వ జగద్వ్యాపకమైన, విశ్వజనీనమైన, కాలమునకు అతీతమైన ఒక దర్శనానికి ప్రతినిధిగా మనము మన జీవితంలోనే చంద్రశేఖర సరస్వతి మహాస్వామిని చూసి ఉన్నాము. అదే దర్శనానికి ప్రతినిధిగా ఈనాడు జయేంద్ర సరస్వతి మహాస్వామిని మనం దర్శిస్తూ ఉన్నాము. అటువంటి స్వామిని దర్శించినప్పుడు మనం ఆత్మస్వరూపాన్ని స్మరించాలి, దానిని అనుసంధానము చేయాల్సి ఉంటుంది. ఆత్మస్వరూపానుసంధానమే కర్తవ్యము. ఇతరము అన్నీ కూడా అవి అకించిత్కరములు, ఇన్సిడెంటల్ అండ్ ఇన్కాన్సిక్వెన్షియల్ అని అంటారు. అటువంటి ఆత్మానుసంధానాన్ని చేసేటువంటి భాగ్యము ఆ శాంకర అనుయాయులకు గలదు. అటువంటి మార్గదర్శనాన్ని చేస్తున్న మహాస్వాములకు నేను శిరస్సు వంచి ప్రణమిల్లుతో నా ప్రసంగాన్ని ముగిస్తాను. హరి ఓం తత్సత్.
స్వామి తత్వవిదానంద స్వామి వారికి నిర్వాహకుల పక్షాన ఎంబి శాస్త్రి గారు ఆత్మీయ సత్కారాన్ని అందజేస్తారు. ఇప్పుడు పూజ్యశ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారికి వర్గల్ సరస్వతి ఆలయ నిర్మాత యాయవరం చంద్రశేఖర శర్మ గారు బృందం వారిని సిద్ధాంతి గారు వారిని సత్కరిస్తారు. ముదిగొండ అమర్నాథ్ శర్మ గారు ఒక శ్లోకం చదువుతారు.
ముదాద్వైత సిద్ధాంత బుద్ధ్యాచరంతం మహర్షైక విజ్ఞాన మార్గే ప్రయాంతం సదా కంచి పీఠే వసంతం మహంతం జయేంద్రాఖ్యమీడే సదానంద సిద్ధై. నమస్తే నమస్తే సదా శ్రీ యతీంద్ర, నమస్తే నమస్తే సదా శ్రీ బుధేంద్ర, నమస్తే నమస్తే సదా శ్రీ కవీంద్ర, నమస్తే నమస్తే సదా శ్రీ జయేంద్ర, నమస్తే నమస్తే సదా శ్రీ జయేంద్ర. శుభం భవతు సర్వత్ర సదాశివ కృపాబలాత్.
శైవ మహాపీఠం ఆస్థాన వేద పండితులు అమర్నాథ్ శర్మ గారు ధన్యవాదాలతో శ్రీ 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 వ్రతధర రామానుజ జీయర్ స్వామి వారి అభిభాషణానికి వారిని స్వాగతిస్తున్నాం వందనాలతో. వ్రతధర రామానుజ జీయర్ స్వామి వారు.
काश्यपान्वय संजातं नारायण पदाश्रितं श्रीमन्नारायणं वंदे यतीश्वरः श्रियाजुषम्। हमारा भारत देश महान देश है। यहाँ हमारा वैदिक संस्कृति बहुत ही रिच संस्कृति है। हम भारत देश में जन्म लेना हमारा यही बहुत बड़ा सौभाग्य का विषय है। इसी भारत देश में आदि शंकराचार्य अवतार ग्रहण करके धर्म का प्रचार किया है। इसी भारत देश में हमारे बीच में श्री जयेंद्र सरस्वती स्वामी जी 60 वर्ष से संन्यास ग्रहण करके धर्म का प्रचार, संस्कृत का प्रचार आपने किया। ये बहुत बड़ी उपलब्धि हमारे भारत देश के लोगों के लिए है। इस देश में हमारा धर्म बहुत सालों से, जो हम अपने शब्दों में कहें तो नेता विहीन था। 60 वर्षों में हमारे स्वामी जी ने, जयेंद्र सरस्वती स्वामी जी ने गांव-गांव जाकर दक्षिण देश से लेकर उत्तर भारत तक जो धर्म का झंडा फहराया वो बहुत ही अनुकरणीय है।
आज हमारे इस आंध्र प्रदेश भाग्यनगर में हम सभी लोग भक्ति टीवी के माध्यम से, दर्शनम शास्त्री जी के मेहनत से आज भाग्यनगर में स्वामी जी का जो हम लोग षष्ठी पूर्ति अर्थात 60 साल जो ये संन्यास ग्रहण किया है, आज हम लोग उसका उत्सव मना रहे हैं। ये हमारे लिए परम सौभाग्य का विषय है। हम जानते हैं हमारा धर्म बहुत ही महान धर्म है, लेकिन हम स्वामी जी के माध्यम से हम थोड़ा ये कहना चाहेंगे कि हमारी संस्कृति की रक्षा के लिए, हमारे धर्म की रक्षा के लिए हम सभी भारतीयों को एक होना पड़ेगा और एक होकर के इस हिंदी संस्कृत को हमें बचाना है। बंधुओं, हमें बहुत कुछ करना है और वो हमारे स्वामी जी की प्रेरणा से हम निश्चित है अपना लक्ष्य प्राप्त करेंगे, क्योंकि हमारे स्वामी जी का हमेशा ये आशीर्वाद रहा कि हमारा धर्म और फले फूले। जहाँ पर इतने धर्म प्रेमी बैठे हुए हैं, हम ये मनोकामना करते हैं कि हमारे स्वामी जी अभी तो ये संन्यास आश्रम ग्रहण करने का ये 60वां वर्ष है। हम चाहेंगे परमपिता परमात्मा से ये हम विनती करेंगे कि अगला पुनः 60 वर्ष का जो फिर से 120 साल अर्थात हमारे स्वामी जी हमारे बीच में रहें और इसी तरह से धर्म का ध्वजा अविरल फहराता रहे। इन्हीं के साथ जय श्रीमन नारायण, जय हमारा हिंदू राष्ट्र, जय हमारा भारत देश।
జై హమారా భారతదేశం అంటూ దేశానికి దశను దిశను చూపిస్తున్న మహనీయుల్లో ఒకరైన శ్రీ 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 వ్రతధర రామానుజ జీయర్ స్వామి వారికి ఎంవీఆర్ శర్మ గారు, ధర్మాధికారి గారు, అలాగే ప్రభాకర్ శర్మ గారు, ధార్మిక సౌజన్యాన్ని అందిస్తున్న వేదగాయత్రి అగ్రహార ఎల్లా ప్రభాకర్ శర్మ గారు ఈ వ్రతధర స్వామి సత్కారంలో పాల్గొనేందుకు ఆహ్వానిస్తూ ఉన్నాం.
గాయత్రి పీఠం తత్వానంద ఋషి గారిని వేదికపై ఆహ్వానిస్తూ ఉన్నాం. 60వ పీఠాధిరోఢ మహోత్సవ సంరంభంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారిని గాయత్రి పీఠ తత్వానంద ఋషి గారు వారి ఆశీస్సులు అందుకుంటారు, ఆత్మీయ సత్కారం గావిస్తారు. ఇప్పుడు భువనేశ్వరి పీఠాధీశ్వరులు శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారి సందేశం. వెలుగులు చిమ్ము నెమ్మగము విచిన పువ్వుల వంటి కన్నులను పొలుపగు లేత చిర్నగవు పుత్తడి తళుకులమీని చందమున్ లలిత విభూతి రేఖల కళా పరిపూర్ణత జూపు ఫాలమున్ వెలయగ కామకోటి గురుపీఠమునందొక మూర్తి వెల్గడిన్. కామకోటి పీఠం మనం యావత్ భూమికే గరిమనాభి అన్న కాంచీపుర క్షేత్రాధీశులు అమ్మవారి ఆశీస్సులతో అందరికీ మంచి జరుగుతోంది. స్వామివారు మన కోసం, దేశం కోసం చేస్తున్న కృషిని ఎందరో వర్ణించారు, వర్ణిస్తున్నారు. ఇప్పుడు పెద్దలు సత్యానంద భారతి స్వామివారి అభిభాషణం.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. భువనేశ్వరి పీఠం కృష్ణా జిల్లా గన్నవరంలో ఉన్నటువంటిది. ఆ భువనేశ్వరి పీఠమునికి ముందర అది ఒక చిదానందాశ్రమం అనే పేరు దానికి. చిదానంద సరస్వతి స్వామి వారు అతడు ఆశ్రమం స్థాపన చేశారు. చిదానంద సరస్వతి స్వామి వారు కంచి పీఠం నుంచి ఆశ్రమం స్వీకారం తీసుకున్నటువంటి వారు. చిదానంద సరస్వతి స్వామివారు ఆ పీఠంలో ఉన్నటువంటి మహత్వం వలన వారు మహాయోగీశ్వరులు. కేవలము పటికి బెల్లము మజ్జిగ మాత్రమే తీసుకుని వారు ఉండేవారు. చాలా మహిమాన్వితులు. ఆ ఆశ్రమం స్థాపన చేసి అక్కడ పీఠం స్థాపన చేసి 60 సంవత్సరాలైంది. ఈనాడు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారి పట్టాభిషేక మహోత్సవంలో పాల్గొనటం మాకు చాలా సంతోషమైంది. గత 35 సంవత్సరములు పూర్వం నుండి నేను ఆంధ్రప్రభలో పనిచేశాను. నీలం రాజు వెంకటశేషయ్య గారి టైంలో అప్పుడు మాకు ఎదురుగా ఉండేవారు వారు. అప్పటి నుంచి వారు మహాస్వామి వారు విజయవాడ వచ్చినప్పటి నుంచి, ఈ స్వామివారు వారితో పాటు కలిసి ఉన్నప్పటి నుంచి వీరి దర్శనం మేము ప్రతినిత్యం కూడా అనేక విధములుగా చేసుకుంటూ ఉండేవారు. తర్వాత తర్వాత చాలా చాలా వాటిలో మేము పాల్గొన్నాం, వారికి గుర్తులేకపోవచ్చు. విశేషించి భారతీయ సంస్కృతిలో సన్యాసాశ్రమానికి ఒక విశిష్టమైన స్థానం ఉన్నది. మానవుని యొక్క జీవితానికి గీటురాయి లాంటిది సన్యాసాశ్రమం. కానీ ఈ ఆశ్రమంలో కేవలము మోక్షము కొరకే కాకుండా ధర్మ సంరక్షణ ఆది శంకరాచార్యులు వారు చేసినటువంటిది. దేశమునికి నలువైపులా నాలుగు పీఠములు పెట్టి మీ యొక్క మోక్షం కొరకు మీరు తపస్సు చేసుకుంటూ ఆ ప్రణవ విద్యని ఉపాసన చేస్తూ వేదోక్తమైన ధర్మమును ప్రచారం చేయమని చెప్పి ఆది శంకరాచార్య స్వామి వారు పెట్టినటువంటి పీఠములు. అటువంటి పీఠంలో శ్రేష్టమైనటువంటిది కంచి మహాపీఠం. మరి 60 సంవత్సరములు నేను ఆ ఆశ్రమం తీసుకున్న 6 సంవత్సరములే అయింది. ఇప్పటికీ నాకు చాలా భయంగా ఉంది. చాలా నియమబద్ధంగా సన్యాసాశ్రమంలో నేను విజయం పొందగలనా లేనా అని చెప్పి నాకు భయం వేస్తూ ఉంటుంది ఒక్కోసారి. 60 సంవత్సరములుగా స్వామివారు కత్తి మీదకి నాలుగ ఏది తేనె పూసి నాకు అన్నట్టుగా ఆ యొక్క నియమబద్ధతలతో ఉండి ఆ ఆశ్రమం ఆ పీఠముని నడిపించుకుని వస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు. తరువాత విశ్వ హిందూ పరిషత్ ద్వారా వారు అనేక సేవ చేశారు. చాలా బాగా. ఒకసారి జర్నలిస్టులు అడిగారు, మీకు విశ్వ హిందూ పరిషత్ అంటే చాలా ప్రీతి, మీరు విశ్వ హిందూ పరిషత్ అన్నారు. నాకు ఏ పరిషత్తులు కాదు, ఈ ధర్మం కోసం వాళ్ళు పాటుపడుతున్నారు కాబట్టి నేను వాళ్ళ పక్షం మాట్లాడుతూ నిర్భయంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు ఒకసారి, నాకు గుర్తు అది కూడా. అదేవిధంగా ఇప్పటికీ సన్యాసాశ్రమం యొక్క వ్యవస్థని మనం రక్షించుకోవాల్సి ఉన్నది, దాన్ని కాపాడుకోవాల్సి ఉన్నది, దాన్ని పటిష్టం చేయడానికి ఏ విధంగా ఉండాలి, ఈ ఆధునిక కాలానుగుణంగా ఏం చేయాలి. ఇక్కడ మహామేధావులందరూ కూడా ఉన్నారు, పెద్ద పెద్ద స్వాములందరూ కూడా ఉన్నారు. నేటి ఆధునిక కాలంకు అనుగుణంగా మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనేటువంటి దీనికి గురించి ఇక్కడ మేధావులు నాటి పీఠాధిపతులు అందరూ కూడా ఆలోచిస్తారని నేను భావిస్తున్నాను. దీని గురించి ప్రత్యేకించి మన ఆంధ్రభూమి సంపాదకులు ఎంవి శాస్త్రి గారు చాలా తపన పడుతున్నారు.
ఈ యొక్క సన్యాసాశ్రమం పటిష్టం చేయడం ఎట్లా, వీళ్ళందరినీ కలపడం ఎట్లా, దీన్ని వీళ్ళందరినీ కూడా ప్రజలకు తీసుకెళ్ళడం ఎట్లా, వీరి యొక్క ఆచారం వ్యవహారం సాగడం ఎట్లా. ఈనాడు సన్యాసాశ్రమం నిజంగా ఎంత భయంగా ఉందంటే ఎక్కడైనా నీళ్లు తాగాలంటే భయంగా ఉంది, అక్కడ ఆచారం లేదు. ఈ విధంగా అనేక అనేక అనేకమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి. కాబట్టి ఇటువంటి సంస్థలన్నీ కూడా 60 సంవత్సరములుగా నెట్టుకుని వస్తూ ఆ పీఠముని సంరక్షిస్తూ వారు, నేను పూర్వాశ్రమంలో ఈ విశ్వ హిందూ పరిషత్తులో ధర్మాచార్య.